సంవత్సరాలైనా పద్దెనిమిది రాష్ట్రాల్లో గిరిజనులకు సరైన న్యాయం జరగలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గిరిజన గ్రామాల్లో అన్ని రకాల సౌకర్యాల ఏర్పాటు దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పీఎం జన్మన్ కార్యక్రమాన్ని వర్చువల్గా ప్రారంభించారు. ఈ పథకంలో వికారాబాద్ జిల్లా గిరిజనులు కూడా లబ్ధిదారులుగా ఉన్నారు. దీంతో పథకం ప్రారంభ సమయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం చైతన్య నగర్‌లో నిర్వహించిన జన్మన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో నివసించే ప్రజల కోసం మౌలిక వసతుల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఆదివాసులకు ఇళ్ల నిర్మాణం కోసం నేరుగా నిధులు మంజూరు చేశామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. జిల్లాలోని అనంతగిరి ప్రాంతానికి వంద కోట్ల నిధులతో పర్యాటక అభివృద్ధి కోసం కేటాయిస్తున్నట్లు కేంద్ర మంత్రి తెలియజేశారు.
నవంబర్ పదిహేనవ తేదీన కేబినెట్ మీటింగ్ లో, మా మీటింగ్ లో ప్రధానమంత్రి గారి విషయం చెప్పారు. సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పథకాన్ని అమలు చేయాలి మనము. ఇరవై ఐదు వేల కోట్ల కాదు, అవసరమైతే మరొక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలైనా ఇస్తాను, కానీ అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కార్యక్రమం ఈ రోజే ప్రారంభమవుతుంది. అయినప్పటికీ కూడా ఈ ఒక్కరోజే లక్ష మంది లబ్ధిదారులను గుర్తించి ఒక ఫార్మల్ గా వాళ్ళ అకౌంట్లలో ఇండ్లు కట్టుకోవడం కోసం నేరుగా కేంద్ర ప్రభుత్వము వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. నిజమైనటువంటి సంక్రాంతి ఆదివాసీల జీవితాలలో ఈ సంక్రాంతి రోజు ప్రారంభం కాబోతుందని మనం చేస్తున్నాం. ఇది హైదరాబాద్ దగ్గరగా ఉంది. అదృష్టం మనకు అనంతగిరి హిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ హిల్స్ లో ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి. నాకు ఇంతకు ముందే మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మన ఎమ్మెల్యే గారు, మా విశ్వేశ్వర రెడ్డి గారు అయితే లాస్ట్ ఒక సంవత్సరం నుంచి నా వెంబడిపడ్డాడు. మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.